Hi guys, welcome back to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసా. ఇదేంటంటే ఆగస్టు ఫిఫ్త్ రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో మా మమ్మీ అయితే వరంగల్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయింది. సో అది అనమాట వ్లాగ్. సో అలాగే మేము ఆ రోజు ఇంకే ఎక్కడికి వెళ్ళామనేది మీకు చూపిస్తాను. సో ఇంటి నుంచి అయితే మేము లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మమ్మీ అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం మమ్మీని తీసుకొని. సో వరంగల్ బస్సు ఉంటుంది కదా, అది ఎక్కిచ్చేస్తే మమ్మీ అయితే వెళ్ళిపోతుంది. సో అదే చూపిస్తున్నాను నేను ఇక్కడ. వెళ్తుంటే కూడా కొంచెం వ్లాగ్ లాగా అయితే షూట్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే మనకి బస్ స్టాప్ దగ్గర డ్రాప్ బస్సెస్ వస్తాయి కదా, సో అక్కడ బస్ ఎక్కిద్దామని ప్లాన్ అనమాట. సో ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉండింది ఆ రోజు, ఆగస్ట్ ఫిఫ్త్ రోజు అండి ఇది. సో కొంచెం లేట్గానే అయింది పోస్ట్ చేయడం, ఎందుకంటే నాకు వేరే వేరే ఒక త్రీ ఫోర్ ఫోన్స్లలో నేను అంతా కూడా కలెక్ట్ చేసుకొని సో బ్లాగ్ అయితే నేను చేయాలన్నమాట ఎడిటింగ్. సో అందుకు లేట్ అయిందనమాట. సో ఇక్కడైతే వరంగల్ బస్ అయితే ఆల్రెడీ రెడీలా ఉంది. సో మమ్మీ అయితే వెళ్తుందనమాట. సో ఎక్కేసింది. సో టికెట్ కూడా తీసుకుంది. సో నెక్స్ట్ అయితే మమ్మీ అయితే బస్ అయితే ఎక్కేసి వెళ్ళిపోయింది అనమాట వరంగల్కి. సో మేము కూడా మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేటప్పుడు అయితే తీసాము. సో మధ్యలో మాకు కొంచెం వర్క్ ఉండింది అనమాట, ఆఫీస్ వర్క్. అది చేసేసుకొని మళ్ళీ మాల్కి వెళ్దాం పిల్లల్ని తీసుకొని అనేసి అయితే వెళ్తున్నాం అనమాట. సో ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉండింది గైస్. సో వర్షం కూడా పడేలాగా ఉందని చెప్పేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోయామన్నమాట. సో సో మాది వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాల్కి వెళ్ళాలి పిల్లలు తీసుకొని అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ మాకి ఉప్పల్లో ఉండిందనమాట వర్క్ కూడా. సో అక్కడ ఉప్పల్లో వర్క్ చేసుకొని మళ్ళీ మేము మాల్కి అయితే వెళ్ళాము, ఎంజీఆర్ స్క్వేర్ మాల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇదైతే వెళ్తుంటే వస్తుంటే అయితే నేనైతే వ్లాగ్ అయితే షూట్ చేశాను కొంచెం కామన్గా. సో ఇదైతే వర్క్ కోసం అని ఉప్పల్కి వెళ్తున్నాం అనమాట, అది కొంచెం షూట్ చేశాను. సో అక్కడ వర్క్ మేము ఏం వెళ్ళామనేది అయితే నేను ఏం షూట్ చేయలేదు గైస్. మళ్ళీ వెళ్ళేది వచ్చేది షూట్ చేశాను. ఇంకోటి మాల్కి వెళ్ళి ఏం చేసామనేది నేనైతే చూపిస్తాను ఇందులో. సో ఇదైతే వెదర్ బాగుంది క్లౌడీగా, సో చూపిద్దాం జర్నీ బ్లాగ్ లాగా అనేది నేను షూట్ చేశాను. సో చూడండి ఇక్కడైతే పిల్లలు తీసుకొని వెళ్తున్నాం మేము. సో వర్షం కూడా పడేలాగా ఉంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ మా వర్క్ ఫినిష్ అయ్యి మాల్కి వెళ్ళే టైంకి అయితే వర్షం అయితే పడింది గైస్. సో చూడండి బ్లాక్ క్లౌడ్స్ వచ్చేసాయి అనమాట, ఫుల్గా రెయినీ రెయిన్ రెయిన్గా ఉంది, క్లౌడీ క్లౌడీగా వర్షం వచ్చేలాగా. సో ఇక్కడైతే మేము బస్సు బస్ స్టాండ్ నుంచి మేమైతే ఉప్పల్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ నేను ఉప్పల్కి వెళ్ళేది కూడా తీయలేదు, నార్మల్గా ఇక్కడ వరకే తీసాను అనమాట. సో కొంచెం దూరం వెళ్ళేదాకా అయితే నేనైతే బ్లాగ్ అయితే షూట్ చేశాను. సో చూడండి అసలు ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది గైస్. ఈ వర్షంతోనే అసలు హైదరాబాద్లో అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు బాగా అసలే వర్షాలు ఉన్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి చాలా. అయితే మేము అక్కడ వర్క్ అయితే ఫినిష్ చేసుకున్నాం ఉప్పల్లో. సో ఉప్పల్లో వర్క్ ఫినిష్ చేసుకొని మళ్ళీ అయితే ఎంజీఆర్ స్క్వేర్ మాల్కి అయితే వచ్చేసామన్నమాట పిల్లలు తీసుకొని. సో పిల్లల్ని ఆడిపించి సో ఏమైనా తినేసి అట్లా టైంపాస్ చేసి వెళ్దాం అనేసి వచ్చేసాం మాల్కి. సో ఇదైతే ప్లే ఏరియా అనమాట మాల్లో, ఎంజీఆర్ స్క్వేర్ మాల్లో, ఏషియన్ మాల్ కదా. సో ఇదైతే ప్లే ఏరియా మొత్తం, మా పిల్లలు ఎప్పుడు ఇందులోనే ఆడతారు. సో డిఎస్ఎల్ మాల్కి వెళ్తే అది ప్లే ఏరియా. సో ఇక్కడైతే ఇదే.
సో ఇక్కడ చూడండి, మా పిల్లలకి టికెట్ తీసుకొని అయితే పంపించేసాం లోపలికి. సో కాస్ట్లీగానే ఉంటుంది టికెట్, బట్ తప్పదు కదా పిల్లల కోసం. సో పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ చాలా గేమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, బయట నుంచి వ్యూ చూ చూపిస్తున్నా. సో నేనైతే ఇక్కడ బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో పిల్లలైతే బాల్స్లలో స్లైడ్ ఆడుతున్నారు అనమాట. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇది రెగ్యులర్ మాల్ గైస్ మాది. ఇది ఉన్న డిఎస్ఎల్ మాల్ మాది రెగ్యులర్ అనమాట, ఎప్పుడు వెళ్తూనే ఉంటాం. సో మా పాపలు అయితే ఇక్కడ ఆడుతున్నారు. సో నేను అలా పిక్ తీసుకున్నాను ప్లే ఏరియాలో. సో నెక్స్ట్ అయితే ఇంకా పిల్లల్ని ఆడిపించేసి ఫుడ్ అయితే తినేసి సో అలా చిల్ అయిపోయి ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి ప్లాన్ అనమాట. సో ఇక్కడైతే పిల్లలు అయితే ఆడుతున్నారు. సో పిల్లల్ని ఆడిపించేసుకొని నెక్స్ట్ అయితే మళ్ళీ సో ఫుడ్ కోర్ట్ వెళ్ళేసి మేమైతే ఫుడ్ తినాలి. అక్కడ మాల్లోనే తింటాం అనమాట. మాల్లో ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, అక్కడే తినేస్తే అయిపోతుందని ప్లాన్ వేసుకున్నాం. సో ఇక్కడైతే పిల్లలు అయితే బాల్లో మంచిగా ఆడుతున్నారు. అదే మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను నేను. సో చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం ఇవన్నీ కూడా వెరైటీగా పెట్టారనమాట. సో వాళ్ళ పిల్లల్ని ఆడిపించేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మేము డామినోస్ పిజ్జాస్ దగ్గరికి వచ్చేసి డామినోస్ పిజ్జా అయితే తీసుకున్నాము ఆర్డర్ పెట్టేసి. సో ఇక్కడ నేను మీద అది కూడా చూపిస్తాను ఏమేమి ఆర్డర్ పెట్టానని. సో చూడండి ఇక్కడ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టాము, గార్లిక్ బ్రెడ్ అనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ క్రిస్పీ ఫీస్ట్ అని ఉంది, ఇదైతే పిజ్జా అనమాట. సో ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాం. కోక్ కోక్ కూడా ఉంది వాటితో పాటు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఐస్ క్రీమ్ తినేసి అయితే మేమైతే కొంచెం సేపు చిల్ అయిపోయి అలా తిరిగేసి ఇంటికైతే వెళ్ళాము. సో ఆల్మోస్ట్ మేము ఇంటికి వెళ్ళే టైం వరకు వర్షం అయితే స్టార్ట్ అయింది గైస్ ఫుల్గానే. సో చూడండి వర్షం పడుతుంది. సో వెళ్ళాలి ఇంటికి అని చెప్పేసి గబగబా అయితే స్టార్ట్ అయిపోయాం కార్ తీసుకొని. సో ఇక్కడైతే చూపిస్తున్నాను మాల్ ముందు ఎలా ఉంది చూడండి వర్షంలో అసలు. సో వర్షం అయితే ఫుల్గా పడుతుంది. సో మేమైతే కారు కార్ పార్కింగ్ నుంచి కార్ తీసుకొని కార్లో అయితే స్టార్ట్ అయిపోయాం ఇంటికి. సో ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంతకంటే మంచి వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వస్తాను. సో ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. సో నెక్స్ట్ అయితే మళ్ళీ మంచి మంచి వ్లాగ్స్ వస్తే చూస్తూనే ఉండండి గైస్. సో చూడండి వర్షంలో ఎలా ఉందో, అలా నార్మల్గా క్లిప్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను. ఓకేనా, bye bye guys, thank you so much, bye.